నాలుగు ట్యాంకులు తీసుకొచ్చి ఉండారే.
నంది చెప్పాక మేము వదిలేస్తామా ఏంటి?
ఎందుకలా మాట్లాడకుండా ఉండారు? ఎవరు నోరు తెరవరేంది?
మా సైడ్ నుండి ఇంకొక ఊరిని బాగుపరిచే పని చేస్తాం చూడండి.
తప్పైందని ఒప్పుకోరా. ట్యాంకర్లు వెనక్కి తిప్పండి రా, తిప్పండి.
నా కూతురికి తప్పిగా ఉంది, కూస నీళ్ళేండయ్యా. కెంపికి నేను సమాపన సవుతాను. అమ్మా కెంపి, మాది తప్పైపోయింది, ముందు నువ్వే నీళ్లు పట్టుకో, ఆ తర్వాత కావాలంటే మేము పట్టుకుంటాం.
Next next next.
నువ్వేటట్రా ఇలా నుంచి వెళ్ళి సమాపణ అడుగు. అడిగే
అడుగే
చెప్పు.
తప్పైంది, ముందే నువ్వే నీళ్లు పట్టుకు చావు.
అంత కోపంగా చెప్పకూడదు, శాంతంగా.
తప్పైంది, నేనేం తిట్టనులే, నువ్వే నీళ్లు పట్టుకో.
ఆపరేషన్ కెంపి మర్యాద స్టార్ట్.
ఇది కలో నిజమో అని తెలియడమేలే. నాలుగు ట్యాంకర్లు తీసుకొచ్చినారు, నలుగురు ఆడాళ్ళు సిగపట్లు ఆపేసినారు, ఆ ఎమ్మెల్యే గారు అహంకారం అణిచేసినారు. సాక్షాత్తు ఆ నందీశ్వరుడే మిమ్మల్ని ఇక్కడికి పంపించినట్టున్నాడు. నిజానికి మంచి పనులన్నీ నా కన్న కొడుకు చేసి ఉండాల్సింది.
ఇదంతా నందీశ్వరుని ఆశీర్వాదం మన చేతిలో ఉంది.
ఏమంటున్నాడు ముసలోడు?
కొడుకు బెస్ట్, మనమే బెస్ట్ అని అంటున్నా.
ఆహా, జీప్ ఇక్కడే ఉంచుదాం. ఏ క్షణంలోనైనా మనసు మారితే టక్కని సిటీకి తీసుకెళ్ళిపోవచ్చు కదా.
నెక్స్ట్ స్టెప్ అదేగా. ఊళ్ళో వాళ్ళకి మన మీద నైంటీ పర్సెంట్ నమ్మకం కలిగింది. Ninety percent.
నా లవ్ నైంటీ పర్సెంట్ అయిపోయింది.
తూజాబే చాలుగా.
రోజు దేవుణ్ణి నేను కొంచెమైనా మర్యాద దక్కేలా చూడమని వేడుకునేదాన్ని. అది మీ వల్ల దక్కింది. మీ సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోను. వస్తాను.
క్యాంప్స్, ఈ సంతోషంలో నాకు గిఫ్ట్ ఏం లేదా? సర్లే, నీ చేత్తో కాస్త మంచినీళ్ళ నాపై తాగి సంతోషిస్తాను.
ఏందమ్మా స్థానపు గదిలో ఏం చేస్తారేంటి?
ఏం చేస్తుండావే? కుసాలగా ఉండాదే నీకు.
ఏమైనదో చెప్పమ్మా, ఎందుకు ఏడుస్తుండా?
మా అమ్మ ఆ జగ్గు గాడిని మా బిడ్డల ఇంటికి రమ్మనింది. పెళ్లి గురించి మాట్లాడేదా సాంగ్యం చేస్తుందంట.
సాంగ్యమా అంటే?
ఆ పట్టణంలో ఉండేవాళ్ళు ఎంగేజ్మెంట్ అంటారు కదప్పా.
నాకు ఆడితో పెళ్ళొద్దు, నేను నాగరాజుని పెళ్లి చేసుకుంటా.
నన్నా?
ఈయన కల్లోకి ఎలా నంది వచ్చిందో అలా నా కల్లోకి ఈయనొచ్చాడు. నన్ను పెళ్ళాడతానన్నాడు. మా ఇంటికి వచ్చి మా అమ్మతో మాట్లాడండి. నువ్వు మటుకు రాలేదంటే నేను ఏట్లోనో బావిలోనో దూకేస్తాను.
Hundred percent.
సస్తానంటుంది బ్రో.
దానికి నువ్వెందుకు సస్తానంటున్నావు?
ఆల్రెడీ కరువు ప్రాంతం, బావులన్నీ ఎండిపోయి ఉన్నాయి. నేనే మీ ఇంటికి వచ్చి సంబంధం మాట్లాడతాను. ఏమంటావు?
యాక్చువల్గా ఈరోజు నా జీవితంలో పెద్ద మనిషి ఎవరంటే అది బసవరాజే. వాడు ఎలాగంటే నేను అలాగే
చూసుకుంటా. మిస్ క్యాంప్స్, మీ ఫ్రెండ్ మంచి చీర కట్టుకుని బాగా రెడీ అవ్వమను. గ్లామర్గా ఉండాలి మా వాడికి. మీ ఇంట్లో చిన్న ఫంక్షన్ ఏర్పాటు చేయండి, మేము ఇద్దరం వస్తాం.
నాలుగు వేస్ట్ పడల్ని ఇన్వైట్ చేయరా పిచ్చనాకుండా.
Okay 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 Raman గారు, మంచి పట్టుబట్టలు తీసి కట్టుకోండి. ఈ రెడ్ బనీను లుంగి క్యాన్సిల్. ఏ పెళ్లి కొడుకు తరఫున మనం చాలా గ్రాండ్ గా వెళ్ళాలి వాళ్ళ ఇంటికి, ఓకేనా? అందరు రెడీ అవ్వండి. ఆపరేషన్ పెళ్లి కూతురు ఇల్లు స్టార్ట్.
మీరేడేం చేస్తున్నారే?
కనబల్లా చీర మార్చుకుంటున్నా.
నిన్ను చూసుకోవడానికి మాపిటాలు కదా జగ్గు వచ్చేది, ఇప్పుడే చీర సింగరించుకోవాలా ఏంది?
కట్టుకోనివ్వండి. పెళ్లి కొడుకు పంచ కట్టాము, పెళ్లి కూతురు చీర కట్టుకుంటుంది, బాగా మ్యాచింగ్ కట్టుకోనివ్వండి.
ఈడేం జరుగుతుంది? వీళ్ళెందుకు వచ్చారు ఈడికి?
మీ అమ్మాయికి మా అబ్బాయికి కరెంట్ పాస్ అయ్యి ట్రాన్స్ఫార్మర్ బ్లాస్ట్ అయింది. నువ్వు కూర్చో బాసు, డీటెయిల్ గా చెప్పరా.
సరే. రత్నక్క, లవ్ లవ్ చేసుకుంటున్నారంట.
చెప్ప చేయకుండా గుర్రం మీద గుర్రం ఎక్కేయకూడదు కదా.
వదిలితే మా వాడు పెళ్లికి ముందే ఫస్ట్ నైట్ కానీ చేసేలా ఉన్నాడు. అందుకే సంబంధం మాట్లాడడానికి వచ్చాం.
లేకండి లేకండి.
కూర్చుంటే ఏమైంది ఇప్పుడు?
ఇలా పశువులు దూరినట్టు దూరి పిల్లనీయమని అడిగితే వెంటనే ఇచ్చేస్తారా మీకు? మీకు అమ్మా నాయన లేరా?
ఉండేవారు, కానీ ఇద్దరు డమాల్ కైలాసం.
అప్పుడు మీరు ఉమ్మడి కుటుంబం అన్నారే.
అది ఆ రోజు ఏదో తొందరలో చెప్పేశాను, వదిలేయక.
మీరేటైనా అనుకోండి, నా బిడ్డను మాత్రం మీకు ఇచ్చేదే లేదు. దీన్ని జగ్గుకే ఇవ్వాలని ఎప్పుడో అనేసుకున్నాం.
అమ్మా, అట్ట అనమాకు, నాకు ఆ జగ్గు పడొద్దు.
నోరు ముయ్యవే రాక్షసి. నేను నీలాగే వయసులో ఉన్నప్పుడు ఒక పనికిమాల వెధవని నమ్మాను. నేను దఫేదారుగా పనిచేస్తున్నానని మాయమాటలు చెప్పి నమ్మించి పెళ్లి చేసుకుని కడుపు చేసి పారిపోయాడే మీ అయ్యా. అబద్ధాలు కోరు దగా కోరని మీ అయ్యని తిట్టుకుంటూనే ఉన్నాను. ఎవడో ముక్కు మొహం తెలియనాడు కట్టుకుని నువ్వు కూడా నాలాగే అవుదాం అనుకుంటున్నావా?
ఏంది రత్న, ఈ ఇద్దరు పిల్లకాయలు ఇక్కడికి వచ్చినాక ఈ ఊరికి ఎంత మంచి జరిగిందో నీకు తెలవదా?
లేదు రామన్నా, నాకెందుకో వీళ్ళిద్దరి మీద శానా అనుమానంగానే ఉంది.
ఎందుకనక్క?
వీళ్ళకి ఈ రోజు ఈ ఊరు, రేపు ఇంకో ఊరు అన్నట్టుగా ఉంది. అమ్మ లేదు, అయ్య లేడు, ముందు వెనక ఎవరు లేని అనాథ ఎదవలా ఉన్నారు వీళ్ళు. వీడికి నా కూతుర్ని ఈయనంటే ఈయనంతే.
సరే సరే, ఇక్కడేం మాట్లాడద్దు, అందరూ నందీశ్వరుడు గుడికి రండి.
నడవండి నడవండి, పదండి పదండి, వెళ్దాం పదండి, నడండి నడండి.
రండప్ప, నందీశ్వరుడు మీకంతా మంచి చేస్తాడు. పట్టు. నూరేళ్ళు చల్లగా ఉండాల. సంతోషంగా ఉండు బాబు. నా రక్తం పంచుకుని పుట్టిన బిడ్డ నన్ను పట్టించుకోలేదు. మిమ్మల్ని ఆ నందీశ్వరుడు ఈ ఊరు కోసం రప్పించుకున్నాడు. మీరే నా బిడ్డ, ఇక మీద మీరే నా వారసులని నందిదేవుడి ముందు ప్రమాణం చేస్తా ఉన్నా.
కాళ్ళ మీద పడండి అయ్యా, కాళ్ళ మీద పడండి.
చల్లగా ఉండండి. ఆపండి. రత్న, వీళ్ళిద్దరూ నా కొడుకులు, నేను వాళ్ళ అయ్యని.
ఆ చెప్పనయ్యా.
నీ బిడ్డని నా కొడుక్కిస్తావా?
ఇస్తానను, ఇస్తానమ్మా, ఒప్పుకో.
ఒక్క నిమిషం, నేను సెటిల్ అయిపోతాను బాసు. నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను. వీటితో పాటు నా విషయం మాట్లాడండి.
అట్నా? ఎవరది?
అదో అక్కడ ఉంది కదా తను, కెంపి.
ఎరా రాజప్ప, నీ బిడ్డని ఇస్తావా మా వాడికి?
మీరు గొప్పోళ్ళు, మేము చిన్నోళ్ళు, ఎలా కుదురుతుందయ్యా?
మనసులు కలిసినాక చిన్న పెద్ద ఉన్నోడు లేనుడు ఇవే ఉండవురా.
లేదయ్యా, మేము సారా కాసేవాళ్ళం, మీరు ఊరు కాచేవారు.
అయ్యా, సారాయి అంగడి మూసేసి వీళ్ళింట్లో ఊడికం చేసుకుందాం. ఈ ఊళ్ళో వాళ్ళందరూ తిట్టుకోవటం చాలయ్యా. ఇక ఈ ఊళ్ళో ఎవ్వరూ తాగి సరిపోవద్దు.
మన కోడలు ఎంత బాగా చెప్పిందో చూసిండ్రా?
వచ్చిందయ్యా ఈడు.
ఏం జరుగుతాందిడా? ఏంది రత్నక్క ఇదంతా? నన్ను పెండ్లి చూపులకు రమ్మని చెప్పి వీడితో ఎంగేజ్మెంట్ చేస్తాండారా?
అది ఈ రామన్నే ఆడికి నా కూతురు నిమ్మన్నాడు తమ్ముడు.
రామన్న అడిగినాడా?
వాళ్ళిద్దరూ నా కొడుకులు, అందుకే అడిగినాను.
ఓర్ని ఓర్ని, ఇదెప్పుడు జరిగినది?
ఇదిగో ఇప్పుడేలే, మిరపకాయ నమిలినట్టుందా?
ఈ నాయాళ్ళెంత బద్మాషిగాన్లో తెలీదు కుసుమి నీకు. ఎమ్మెల్యే గారితో ఈ ఊరు ఖాళీ చేయిస్తామని డీల్ కుదుర్చుకొచ్చినారు ఈ దొంగ నా కొడుకులు.
రేయ్, ఆ కథలన్నీ ఈడ చెప్పాలే. నువ్వు పోరం పోకోడివి. వాళ్ళ గురించి నువ్వు చెప్పే కథలని నమ్మడానికి మేము సిద్ధంగా లేము.
నిమిషానికి అబద్ధం చెప్తారు. వీళ్ళని బిడ్డలంటున్నావే, నట్టెట్లో ముంచేసెళ్తారు ముసలే.
నువ్వెప్పుడు నిజమే మాట్లాడినట్టు. నేను నీకు దక్కలేదని ఊరికి అబద్ధాలు ఆడకు. నువ్వు ఎట్టాంటోడు అందరికీ తెలుసు.
ఏ కుసుమి, వీళ్ళు బద్మాష్ నా కొడుకు.
బద్మాష్ నువ్వే. నీకేళ్ళని బద్మాష్ గిద్మాష్ అన్నావో ఆడవాళ్ళందరూ పొరకలు తిరిగేసి కొడతాం.
చెప్పుతా కొడతా నిన్ను. పోరా,
పోరా, అందరూ కొంచెం గమ్మునుంటారా? చూడు రామన్న, వీళ్ళని నువ్వు దత్తత తీసుకోవచ్చు, కానీ వీళ్ళని అల్లుల్ని చేసుకునే ఉద్దేశం మాకైతే లేదు.
ఏంది అట్ట అంటుండవు?
నేనైతే మగాల్ని అసలు నమ్మనే నమ్మను. ఈ జగ్గు చెప్పింది తిన్నాక నాకు వీళ్ళ మీద ఉన్న అనుమానం ఇంకా ఎక్కువైంది. ఈ ఊరు బాగుపడదు, ఈ జాతర జరగదు, ఈ పెళ్ళిళ్ళు కూడా జరగవు.
జాతర జరిపించనీకి ఎమ్మెల్యే గారు ఒప్పుకోరు. నా చేతికి తుపాకీ ఇచ్చి పంపినారు, గుర్తుంచుకోండి.
హలో, మీకు మా మీద నమ్మకం కలగాలంటే మేమేం చేయాలక్క?
నీ గనక నా కూతుర్నిచ్చి పెళ్లి చెయ్యాలంటే ఆ ఈ ఊరు జాతర జరిపించు. జాతర రోజు మీ పెళ్లి జరిపిస్తాను. అప్పుడు గాని మిమ్మల్ని నేను నమ్మను.
జాతర మీన్స్ what?
దీనికంతా మీరు ఒప్పుకోకండి. మీతో నా పెళ్లి చేయడం మా అమ్మకు అసలు ఇష్టం లేదు. అందుకే జాతర జరిపించమని సవాల్ చేస్తుంది.
కుస్మి, ఎందుకంత టెన్షన్? జాతర జరిపించడం ఈజీయే కదా.
కావాలంటే రేపే ఎడం చేత్తో రథాన్ని లాగి కుడి చేత్తో జాతరను జరిపిస్తాం.
అదలా కాదండి, ఇక్కడున్న వేల కర్రల్ని పట్టుకోవడానికి వేల మంది జనాలు రావాలి. ఈ ఊరు వీధులు నిండిపోయేలా వలస వెళ్లిన వేలాది మంది రావాలి ఈ ఊరికి.
ఓ, అంతుందా?
అవును, చాలా మంది ఊరిడిసి వెళ్ళిపోయారు. నీళ్లు లేని ఊరికి ఎవరు తిరిగి రావడం లేదు. ఈ ఊళ్ళో ఈ తాగుబోతోళ్ళు తప్ప ఇంకెవరు లేరు.
అవునయ్యా, వీళ్ళంతా రథాన్ని లాగలేరు, చాలా మంది కావాలా.
అయితే ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళందరూ తిరిగి వస్తే జాతర జరిగిద్దా?
ఆ, అందువల్లే ఇన్నాళ్ళు ఈ ఊర్లో జాతర జరగలేదు. మీరేం చేస్తారో చెయ్యండి.
ఇక్కడ ఆలోచిస్తున్నాం కదా. షటప్.
అంతమంది నీడకు రప్పించే మొక్కలా ఇవి. ఒకవేళ వచ్చిన వాళ్ళని తరిమేస్తాగా.
నిన్ను కొట్టి తరిమేయడానికి నా కొడుకులు చాలరా, రప్పిస్తారా. వెయ్యి మందిని కాదు లక్ష మందిని రప్పించి ఊరు కలకలకల్లాడేలాగా జాతర జరిపిస్తారు.
నా కొడుకులు వాళ్ళు.
అట్టాగే మాట ఇవ్వమని చెప్పండి, నా కూతుర్నిస్తాను.
మాటిస్తారు. ఏమంటారబ్బా?
ఛాలెంజ్ చేసి హీరోలు అవ్వాల్సిన అవసరం లేదు. ఆ అమ్మాయిలను ఎత్తుకొని జంప్ అయిపోదాం.
కాసేపు ఓపిక పట్టు. తల్లిదండ్రుల మీద, ఈ ఊరి మీద, ఈ నంది మీద ప్రమాణం చేసి చెప్తున్నాం, ఈ ఊరికి జనాలను రప్పిస్తాను. దేశమంతా తిరిగి చూసేలా ఈ జాతరని జరిపిస్తాను. ఆ తర్వాత మాకు పెళ్లి చేయండి.
ఏమంటావు?
Same dialogue ditto.
అయితే సరే, ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. నేను నా కూతుర్నిస్తాను.
ఏయ్, అందరూ వినండి. ఈ తుపాకీ మీద ఆన, నా మాట కూడా వినండి.
చెప్పరా.
ఎట్టి పరిస్థితుల్లోనూ ఈడ జాతర జరగనివ్వను. జాతర జరగలేదంటే ఈ కుసుమిని నాకిచ్చి పెళ్లి చేయాలా. జూలై రెండవ తారీఖు ఫస్ట్ నైట్. పదండ్రా.
సరే ఎల్లు, ఆ రోజు చూసుకుందాం. పదండి పదండి. పద, నీకే చెప్పేది. పద, పదండి.
ఆచార్య గారు, మీరు చెప్పింది జరగబోతా ఉంటది. జాతర జరుగుద్దని మీరు చెప్పింది నిజంగా పోతా ఉంటది.
నడవండి నడవండి, పదండి.